ఏ అంబేద్కర్ గారైతే ఈ దేశంలో గుడిసెల్లో ఉన్నవాడికైనా వెయ్యి కోట్ల బంగ్లాలో ఉన్నవాడికైనా ఒకటే ఓటు హక్కు ఇవ్వడమే కాకుండా వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు, ఎంపీటీసీ నుంచి మొదలుపెట్టి ఎంపీపీ వరకు, జెడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, కౌన్సిలర్ నుంచి మొదలుపెట్టి చైర్మన్ వరకు, కార్పొరేటర్ నుంచి మొదలుపెట్టి మేయర్ వరకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ ఒకటే ఓటు హక్కు కల్పించి, అందరికీ ఓటు హక్కు కల్పించి పదవి కొనుక్కుంటే వచ్చేది కాదని, పదవి పార్టీ ఇచ్చేది మాత్రమే కాదని, పదవి ప్రజాస్వామ్యంలో వార్డు మెంబర్ అయినా పార్లమెంట్ సభ్యుడైనా ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆస్వాదించేదే, ఆస్వాదిస్తే వచ్చేదే పదవి అని చెప్పింది భారత రాజ్యాంగం. అందువల్ల దానికి ఎవరైనా ఇంకా కొంతమంది అంటూ ఉంటారు, నేను కష్టపడి తెచ్చుకున్నా, కష్టపడి గెలిచినా, లేదా నేను డబ్బులు ఖర్చు పెట్టి వచ్చినా, ఇంకో రకంగా వచ్చిన, నో, ఇది ప్రజలు ఆస్వాదిస్తే వచ్చే పదవి తప్ప నీ తాత జాగీరు కాదని చెప్పి మనం మనం చేయాలి. నెంబర్ టూ, ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం, ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ పదవులు మాత్రమే, అధికారం మాత్రమే. ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా సంక్రమించారు. వార్డు మెంబర్ చిన్న పోస్టే అయినా రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ పదవి. సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా అన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా వచ్చినాయి.